హెర్బల్ షాంపూ అండి. మీకు పొడవాటి జుట్టు కావాలా? నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా ఉండే హెయిర్ కావాలా? అయితే ఇక ఆలస్యం చేయకుండా పద్మాస్ ప్రోడక్ట్స్లో నుంచి హెర్బల్ షాంపూ తీసుకొని వాడి చూడండి. ఒక్క బాటిల్ వాడేసరికి మీకు ఎంత మంచి రిజల్ట్ అనేది తెలుస్తుందో అంత మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకోవచ్చండి. ఈ పద్మాస్ ప్రోడక్ట్స్లో నుంచి మీరు ఈ హెర్బల్ షాంపూ తీసుకొని వాడితేనే మీకు తెలుస్తుందండి. ఈ షాంపూ గురించి నేను ఎంత చెప్పినా కూడా తక్కువే. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 సంవత్సరాల తరబడి ఇదే షాంపూ మీరు లైఫ్ లాంగ్ ఈ షాంపూనే వాడతారండి. ఒక్కసారి వాడి చూడండి. హెర్బల్ షాంపూ టెస్టింగ్ చేసిన తర్వాతే మీ ముందుకు వచ్చిందండి ఈ షాంపూ అనేది. చాలా రోజుల నుంచి నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా షాంపూ అందించండి, షాంపూ అందించండి మేడం అంటుంటే వాళ్ళ కోసం తీసుకొచ్చాను, మీకోసం హెర్బల్ షాంపూ.